Telugu Desam party Chittoor జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడు సిఆర్ రాజన్ దంపతులకు ఘన సత్కారం. తెలుగుదేశం పార్టీ చిత్తూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడు సిఆర్ రాజన్ దంపతులు వివాహ దినోత్సవ వేడుకలను టీడీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. గురువారం రాత్రి దామినేడు పదో వార్డు మెంబర్ రమేష్ ఆధ్వర్యంలో తిరుచానూరులోని సిఆర్ రాజన్ నివాసంలో పెద్ద ఎత్తున బాణాసంచాలు పేల్చి భారీ కేకులు కట్ చేశారు. అనంతరం రమేష్ వారి అనుచరులు సిఆర్ రాజన్ దంపతులను దుస్సాలువలతో సత్కరించి సిఆర్ రాజన్ దంపతులకు చిత్రపటాన్ని బహూకరించారు. ఈ కార్యక్రమానికి దామినేడు పదో వార్డు మెంబర్ రమేష్ వారి అనుచరులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, సిఆర్ రాజన్ యూత్ తదితరులు పాల్గొన్నారు.
పోండి, పోరా గంగా. నా ఇంకా ఎవరు పోండి, నేను పంపిస్తాను పంపిస్తాను. కిషోర్ రెడ్డి పోయా.
ఫోటోలు తీసుకో.
లేటా?
ఎప్పుడో వచ్చినా నేను అక్కడి నుంచి వెనకాలే ఉన్నా.
అవునా, నేను లేటా? డౌన్ డౌన్ చేయి నా శివన్న. ఓకే ఓకే, అంతేలే, చాలు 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 చాలులే. పట్టుకో పట్టు రమేష్, పట్టుకో. షూరా?
ఇదిగా పెట్రోల్ బంక్.
కేక్ కేక్ పెట్టుండే రమేష్, ఎవరో కేక్
చెప్పాను బాను
అలా
చెప్పు బాను.
పోయా. కిషోర్ రెడ్డి పెట్టిన కేక్ పెట్టియా నిలబడుతున్నా.